ఖమ్మం జిల్లా సత్తుపల్లి కిష్టారం గ్రామంలో సింగరేణి సంస్థ గత 3 సంవత్సరాల క్రితం సైలో బంకర్ను ఏర్పాటు చేసింది. దీంతో బొగ్గు కాలుష్యం వెదజల్లుతుంది. ఈ క్రమంలో తమ పాలిట శాపంగా మారి ప్రాణాలను హరింపజేస్తుందని సైలో బంకర్కు పిండ ప్రదానం చేసి వినూత్నంగా నిరసన తెలిపారు అంబేద్కర్ నగర్, బీసీ నగర్ కాలనీ వాసులు. బొగ్గు రవాణా చేయడానికి రైలు వేగంలో బొగ్గును నింపడానికి సైలో బంకర్ను ఏర్పాటు చేశారు. నిరసన దీక్షలు చేస్తున్నా తమ సమస్యను పరిష్కరించాలని స్థానికులు డిమాండ్ చేశారు.
తుభ్యమహం సంప్రదతే మమ కిష్టారం గ్రామే మమ గ్రామే సత్తుపల్లి మండలే ఖమ్మం జిల్లాయాం ఏ కార్యానాం ఈ కార్యానికి అధికారాన్ని నువ్వులు చల్లండి, నువ్వులు చల్లండి అన్నిటి మీద కూడా. ఇదిగో నాయన ఇలా వెయ్యాలి, ఇలా ఇలా వేయండి. అన్నిటి మీద కూడా రూపాయి బిళ్ళలు పెట్టండి. మీ చెయ్యి పట్టండి, ఇదిగోండి ఇలా పట్టండి. ఏలు ఇలా పడితే ఈ చేతిలో నీళ్లు పోస్తే బటన్ వేలుగా పితృదేవతలకు వెళ్ళిపోవాలి. చెప్పండి ఏలు. తుభ్యమహం సంప్రదతే మమ నమో సమంతాయ సహస్రమూర్తయే సహస్రనామ్నే పురుషాయ సహస్రకోటి యుగధారిణే నమః. వనస్పతి నానా గంధేన కొట్టండి, చూపించన్నట్టు. వనస్పతే నానా గంధేన ధూపేన ధూపాఘ్రాపయామి. ఆనంద మంగళ నీరాజనం చేత చూపించండి. నీరాజనం పరికల్పయామి. పిండాలకు చూపించండి.
కూలిపోవాలని చెప్పండి.
అవి అక్కడ కూర్చోండి, చెంబులో కూర్చోండి. ఇగో ఈ ముక్కలన్నీ కూడా అన్ని పిండాల మీద పెట్టండి. నమస్కారం చేసుకుని దండాలు పెట్టుకోండి. పిండాలకు నమస్కారం చేసుకోండి అందరూ, నిలబడ్డవారు, కూర్చున్నవారు అందరూ కూడా. ప్రాణాయ స్వాహ, సమానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. అయ్యా ఈ పిండాలు తీసుకెళ్ళి ఆ ఏట్లో కలిపి రావాలి. అర్థమైందా? లగండి, పట్టుకోండి అమ్మ. అందరూ గోవిందానండి. నారాయణ.